Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కర్ణాటక ధర్మస్థల నేను కొత్తగా మాట్లాడాల్సిన పని లేదు. సో మొత్తం వివాదం అంతా కూడా ఏమైంది అనేది అందరికీ తెలిసిందే. సో ఇందులో the mask man, ముసుగు మనిషి ఫోటో కూడా బయటకు వచ్చేసింది. ఎవరు ఏంటనేది కూడా వివరాలు బయట పెట్టేశారు. సో దీంట్లో తప్పుదో పట్టించినటువంటి దాని మీద ఈ శానిటరీ వర్కరు అరెస్ట్ అయ్యాడు, పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సో చెప్పినటువంటి సమాచారం కానీ ఇదంతా కూడా పూర్తిగా అవాస్తవాన్ని పోలీసులు నిర్ధారించారు. 95 నుంచి 2004 మధ్యలో పలువురు అమ్మాయిల మీద అత్యాచారం, హత్యలు జరిగాయని, శవాల్ని నేనే పాతి పెట్టాను అంటూ వాంగ్మూలం, కోర్టుకు వెళ్ళడం, ఇవన్నీ మొత్తం 15 చోట్ల తవ్వారు. మొత్తం అంతా కూడా ఎక్కడా కూడా వాళ్ళకి ఏది బయటపడలేదు. సో తర్వాత వచ్చి మొన్న ఆల్రెడీ ఆ ట్విస్ట్ ఏంటనేది చూసాం కదా. అబ్బే నాది లేదు, నేను కాదు, నాకు సంబంధం లేదు, నేను అసలు ఇక్కడ కర్ణాటకలోనే లేను, నేను తమిళనాడులో ఉన్నాను, ఎవరో ముగ్గురు వచ్చారు నా దగ్గరికి, వచ్చి ఇలా చెప్పమన్నారు, లేదంటే చంపేస్తా అన్నారు, బెదిరించారు, నన్నే వాళ్ళు ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళే పుర్రును కూడా ఇచ్చారు, నేను కోర్టుకి వెళ్ళాను, అదంతా కూడా వాళ్ళే చేయించారంటూ వాళ్ళ పేర్లు ఏంటనేది పోలీసులు బయట పెట్టాలి. సో ఈ మాస్క్ మనిషి మొహంతో కూడా ఇప్పుడు బయట పెట్టేశారు. అయితే ఇది జస్ట్ మనకు వార్త, కానీ ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సినటువంటి అంశాలు ఇంకా చాలా ఉన్నాయండి. గట్టిగానే స్వేచ్ఛ మనకు బాగా ఎక్కువైపోయిందంటారా? 75 ఏళ్ళు దాటింది స్వాతంత్రం వచ్చి, కానీ మన నిజంగా స్వాతంత్రం ఉందా? ఎస్ ఉంది. ఏంటి అంటే చాలామంది మధ్యన పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తున్నారు సనాతన ధర్మం మీద ఆయన తీసుకున్నటువంటి స్టాండ్కి. సరే, గతంలో ఆయన ఏం మాట్లాడారు ఏంటి అనేది పక్కన పెడితే, ఇప్పుడు ఆయన ఉన్నటువంటి పద్ధతికి, ఆయన మాట్లాడుతున్నటువంటి దానికి చాలామంది కుహానా మేధావులు, సూడో సెక్యులర్స్ వీళ్ళు బయటకు వచ్చి మాట్లాడుతున్నారు, రాజకీయంగా ఆరోపణలు చేస్తున్నారు. కానీ ఇక్కడ జరుగుతున్నది, దేశవ్యాప్తంగా జరుగుతున్నది ఏంటో తెలుసా? ధర్మ వంచన, ధర్మం మీద దాడి జరుగుతోంది, మన సంస్కృతి సాంప్రదాయాల మీద దాడి జరుగుతోంది. ఇతర మతాల్లో ఉన్నటువంటి కొంతమంది, నేను అందరినీ అనను, ఎందుకంటే అందరితో కలిసి బ్రతుకుతున్నాం, చాలా మంచిగా ఉంటారు చాలామంది, నేను అలాంటి వాళ్ళ జోలికి నేను వెళ్ళను, నేను వాళ్ళని అనను. కానీ కొంతమంది ఈ మత పిచ్చలో ఉన్నటువంటి వాళ్ళు డెఫినెట్గా దేశాన్ని అస్థిరపరచాలి అనేటువంటి దాంతో ఏం చేయాలి అంటే, అప్పట్లో భారతదేశపు సంస్కృతిని లార్డ్ మెకాలే అనుకుంటా, ఇక్కడ భారతీయులందరూ కూడా సంస్కృతంలో అనర్గళంగా మాట్లాడతారు, వాళ్ళకున్నటువంటి జ్ఞానం మిగతా వాళ్ళకి లేదు అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఎడ్యుకేషన్ సిస్టమ్ని, గురుకుల వ్యవస్థని దీన్ని కూడా నాశనం చేసేయాలి, అప్పుడే మనం భారతదేశాన్ని చేజిక్కించుకోగలుగుతాము అని చెప్పి చెప్పినట్టుగా గుర్తు. ఇప్పటికి చాలామంది మాట్లాడుతుంటారు కోట్ చేసేదాన్ని. అలాగా అదే పంధా ఇప్పుడు కూడా ఇప్పుడున్నటువంటి ఈ కుహానా సూడో సెక్యులర్స్ నాస్తికులు కావచ్చు కొంతమంది, ఇలా ఒక కుట్ర అయితే జరుగుతుంది. విదేశీయులు కూడా దీంట్లో ఉన్నారు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. భారతదేశం మీద ఖచ్చితంగా కుట్ర జరుగుతుంది. ఇది ఇప్పటి నుంచి కాదు, శని సింగ్నాపూర్ దగ్గర నుంచి మొదలైంది. శని సింగ్నాపూర్లో ఎవరికి ప్రవేశం లేదు, ఎందుకు అక్కడికి వెళ్ళకూడదు అనేదానికి అక్కడ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. కోర్టుల్లోకి వెళ్తారు, కోర్టులు జోక్యం చేసుకుని తీర్పులు ఇచ్చేస్తాయి దీని మీద. ఏమన్నా అంటే రాజ్యాంగం ఉంది, అంతేగాని అక్కడ ఆ సంస్కృతి ఏంటి, ఎందుకని చెప్పి వాళ్ళు దాన్ని అక్కడ కట్టడి చేయాల్సి వచ్చింది అనేది. మన శబరిమల మీద కూడా ఇదే జరిగింది కదా. ఇక కోర్టు ఇచ్చినటువంటి తీర్పుకి ఏం చెప్పాలి? అక్కడ ఆ జ్యోతి స్వరూపం ఇంకా వాళ్ళకి ఏం చెప్తే అర్థమవుతుందని అక్కడ ఉన్నటువంటి పూజారులే వాళ్ళు చెప్పారా, మేమే వెలిగిస్తున్నాం, ఏంటైతే ఇప్పుడు అని చెప్పాల్సి వచ్చింది. ఎందుకంటే ఇంకా ఎక్కువ కాకుండా ప్రచారం దీని మీద ఎక్కువ కాకుండా ఇంకెవరు అక్కడికి వెళ్ళనివ్వకుండా చేయడం కోసం అని. మకర జ్యోతి దర్శనం ఎన్ని కోట్ల మంది వెళ్తారు, వాళ్ళందరి మనోభావాలతో ఆడుకోవడం కదా. అలాగే అక్కడ మహిళలకి ప్రవేశం, ఎవరికి ప్రవేశం లేదు, ఏ బాలికలు వెళ్ళడం లేదా అక్కడికి, బాలికలు వెళ్ళడం లేదా, ఎవరికి మహిళలకు ప్రవేశం లేదు అంటే దాని మీద వివాదం చేశారు. అదొక మళ్ళీ ఇవన్నీ కూడా ఒక టూల్ కిట్స్ అన్నమాట. చెప్పుకుంటూ పోతే ఇవన్నీ టూల్ కిట్సే. అలాగే ఇప్పుడు ధర్మస్థలం మీద జరిగింది. ఇక టార్గెట్ తిరుమల టార్గెట్ అనుకోకూడదు కానీ టార్గెట్ అయిపోయింది. ఎప్పటి నుంచో తిరుమల మీద చేస్తూనే ఉన్నారు. ముఖ్యంగా గత 5 ఏళ్లలో తిరుమలలో జరిగినటువంటిది ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చేసినటువంటిది దాడి ఏ విధంగా చేశారో చూసాం. ఇక్కడ ప్రత్యక్షంగా విదేశీయులు ఎవరు కనిపించట్లేదు, స్వదేశంలో ఉన్నటువంటి వాళ్లే. మన దౌర్భాగ్యం కొద్దీ మనతో ఉన్న వాళ్లే ఈ కుట్రలన్నీ కూడా చేస్తున్నారు దేవాలయాల మీద, హిందూ ధర్మ సాంప్రదాయాల మీద, సంస్కృతి మీద, సనాతన ధర్మం మీద. ఏం చెప్పాలి, ఏమనాలి వీళ్ళని? ప్రభుత్వాలు చూస్తూ ఊరుకోవాలా, లేదు ప్రజలు చూస్తూ ఊరుకోవాలా? సో ఇక్కడ ధర్మస్థల అన్న పాయింట్ దగ్గర నేను నిజంగా క్షమాపణ చెప్పాలి చాలామందికి, మీడియా పరంగా నేను క్షమాపణలు చెప్పాలి. ఎందుకంటే వార్త తెలిసిన రోజు నేను కూడా ఇలాగ మోసపోయా. అఫ్కోర్స్ అప్పటికి నేను అంత డీటెయిల్డ్గా లోపలికి వెళ్ళి ఏం జరిగింది ఏంటనేది చూసే ప్రయత్నం చేశాను. ఎందుకంటే ధర్మస్థల ఒక పుణ్యక్షేత్రం కింద మాత్రమే నాకు తెలిసి, నేను అక్కడికి వెళ్ళలేదు. అక్కడ పరిస్థితులు ఏంటి, జీవన విధానం ఎలా ఉంటుందనేది నాకు నిజంగా తెలియదు. చాలామంది ఫ్రెండ్స్కి ఫోన్ చేసి కనుక్కుంటే మాకు కూడా ఏమీ తెలియనటువంటి పరిస్థితిరా, మేమేం మాట్లాడలేకపోతున్నాము, ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది కదా చూద్దాం అన్నటువంటి వివరాలు తప్ప ఇంకోటి ఏం లేదు. ఇక జాతీయ మీడియాలో వీటిలో వచ్చినటువంటివి చూసి మిగతా వాళ్ళు మాట్లాడుతున్నటువంటి దాంతో అమ్మో నిజంగానే ఇలా జరిగిందా, లేదంటే గ్యాగ్ ఆర్డర్ ఎందుకు తెచ్చుకున్నారు, బయటకు వచ్చి ఖండించవచ్చు కదా, ఆ వీరేంద్ర హెగ్డే అని ఎవరైతే ఉన్నారో బయటకు వచ్చి ఖండించవచ్చు కదా ఆయన, అందులోనూ రాజకీయ పరంగా వాళ్ళందరికీ కూడా పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయాలు ఉన్నాయి కదా అని అనుకొని అలా చేయలేదు కాబట్టే నిజంగానే జరిగిందేమో, దీని వెనకాల ఇంకెవరన్నా ఉన్నారేమో అన్నటువంటి అనుమానాల్ని నేను వ్యక్తం చేశాను. సో అది తప్పు, అక్కడ నేను చేసింది నిజంగానే తప్పు కాబట్టి నేను నిజంగానే ఇక్కడ క్షమాపణ కోరుకుంటున్నాను. కానీ మిగతా విషయాల్లో మరి ఇక్కడ ప్రభుత్వం ఏం చేస్తుంది? కోర్టులు గ్యాగ్ ఆర్డర్ ఇస్తున్నాయి, బాగానే ఉంది. కోర్టులు మరి ఈ సోషల్ మీడియాలో పెట్టేటువంటి ఈ తప్పుడు పోస్టుల మీద వీటి మీద అరెస్ట్ చేస్తుంటే, కేసులు పెడుతుంటే కోర్టులు ఎందుకని వీళ్ళని ఉపేక్షిస్తున్నాయి? ఏమన్నా అంటే భావ ప్రకటన స్వేచ్ఛ కాబట్టి ఇక వాళ్ళంతటా వాళ్ళకే స్వీయ నియంత్రణ ఉండాలని ఒక మాట చెప్పేటప్పుడు ఇంక మాకెందుకు న్యాయస్థానాలు శిక్ష విధించలేనప్పుడు ఇలాంటి వాటికి? ఒళ్ళు కొవ్వెక్కి నోటి దొరత్తోటి ఇష్టం వచ్చినట్టు ఇలా మాట్లాడుకుంటూ వెళ్ళి దేశ సాంప్రదాయాల మీద, దేశ ధర్మం మీద, మెజారిటీ ఉన్నటువంటి దాని మీద ఇలా తప్పుడు ప్రచారాలు ఇవన్నీ సాఫ్ట్ టార్గెట్ అయిపోతూ ఉంటే ఏం చేస్తున్నాయి ఇక్కడ న్యాయస్థానాలు? మాకు ప్రతి ఒక్కడు రావడం, రాయేసేయడం. నేను ఈ మాట అనకూడదు. మిగతా ప్రార్థనా స్థలాలు, మిగతా ధర్మాలకు సంబంధించినటువంటి వాటి దగ్గరికి వెళ్ళి ఇగో ఫలానా చోట ఇది, ఫలానా చోట ఇది ఒక్క మాట మాట్లాడితే ఏంటి దేశం పరిస్థితి? సో ప్రజలు కూడా గమనించాలి దీన్ని ఖచ్చితంగా. ఈ తప్పుడు కూతలు కూసేటువంటి వాళ్ళు, ధర్మం గురించి, భారతీయ సనాతన ధర్మం మీద ఇష్టం వచ్చినట్టు చేసేవాళ్ళు, ఆలయాల మీద తప్పుడు ప్రచారాలు చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అలాగే ఈ తప్పుడు కార్యక్రమాలకు పాల్పడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అప్పుడెప్పుడో జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు, తప్పుడు ప్రచారం చేసి ఆయన మాట్లాడుతూ రోడ్డు మీద ముఖ్యమంత్రి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి, ముఖ్యమంత్రి మీకు హామీ ఇచ్చి చేయలేదు కాబట్టి చెప్పులతో కొట్టి కొట్టి చంపండి అన్నాడు. మనం ఇక్కడ చంపక్కర్లేదు, కానీ అటువంటి తప్పుడు పనులు చేసేవాడు ఎవడని ఉంటే మాత్రం నడి రోడ్డు మీద చెప్పుతోనే కొట్టండి ప్రజలు, మొహమాటం లేదు. ఎందుకంటే మనకి ఇక్కడ పోలీస్ వ్యవస్థ కానీ, న్యాయ వ్యవస్థ కానీ, ప్రభుత్వ వ్యవస్థ కానీ ఈ విషయంలో ఎటువంటి సపోర్ట్ అనేది రావడం లేదు. ఇంకా ఈ దాడి ఎక్కువ అవుతుంది కాబట్టి ధర్మం మీద డెఫినెట్గా ఇక్కడ ధర్మాన్ని కాపాడుకోవడానికి దండన తప్పదు, మొహమాటం లేదు. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.